మెదక్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. అర్ధరాత్రి నాలుగు బైక్లను దగ్ధం చేసిన గుర్తుతెలియని దుండగులు. ఆందోళనలో వాహనదారులు. శుక్రవారం అర్ధరాత్రి వెల్దుర్తి మండలం కుక్కునూరు గ్రామంలో ఇంటి ముందు నిలబెట్టిన బైక్లను ఎవరో గుర్తుతెలియని వ్యక్తులు దగ్ధం చేసినట్లు స్థానికులు తెలిపారు. స్థానికుల ఫిర్యాదు మేరకు వెల్దుర్తి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ ప్రారంభించారు. ఈ మేరకు ఫిర్యాదుల మేరకు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నట్లు వెల్దుర్తి పోలీసులు తెలిపారు.
అన్ని పో, అది పో, ఇది పో, అది పో.
మనిషికి 500, 1000 రూపాయలు చేసి పెట్టుకోవాలి. సర్కారు ఓడి ఇయ్యండి నీకు. బుగ్గలు పెట్టినాడు పెట్టుకోవాలి. మనమే పైసలు పెట్టి తెచ్చి పెట్టుకోవాలి. జమ చేసిరట, ఓన్లీ తీసుకున్నట్టు మళ్ళీ ఇక్కడ 500తో బిల్డింగ్ కడతారే.
మనిషికి 500, 500 వసూలైనాయి.
ఇదే.